Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. వచ్చే 2 రోజులు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే తెలిపింది. కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వెల్లడించింది. ముఖ్యంగా ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని అయితే తెలిపింది. పగటి ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పడతాయని అయితే తెలిపింది. అటు తెలంగాణలో కూడా నేటి నుంచి 3 రోజుల పాటు ఈదురుగాలతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే కనుక తెలిపింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి కొమరిన్ ప్రాంతం వరకు గల ద్రోణి సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఇది ఇప్పుడు అంతర్గత ఒడిశా నుండి ఉత్తర తమిళనాడు వరకు ఛత్తీస్గఢ్, విదర్భ, మరాఠ్వాడా, ఇంటీరియర్ కర్ణాటక మీదుగా కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక దీని ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర, యానాముల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు 1-2 చోట్ల సంభవించే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 8, 9 తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.